నిన్న మాట్లాడినటువంటి వీడియోకి ఇదే ఛానల్లో, అమరావతి గళం ఛానల్లోనే నేను నిన్న మీతో మాట్లాడినప్పుడు అదే ఛానల్లో ఒక తమ్మునేలు చూశాను. చాలా నవ్వొచ్చింది నాకు. ప్లేటు మార్చిన శ్రవణ్, జగన్మోహన్ రెడ్డిని ఆట ఆడుకున్న శ్రవణ్ కుమార్ అని. నేను ఏ ఛానల్లో నుంచి అయితే ప్రపంచానికి ఒక మెసేజ్ ఇస్తున్నానో అదే ఛానల్ వాళ్ళు ఈ తంబనేలు పెట్టేటప్పటికి నాకు ఒకసారిగా ఆశ్చర్యం అనిపించింది. ప్లేటు మార్చిన శ్రవణ్ అంటే అంటే దాని మీద ఎలా స్పందించాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. నేను ప్రతి కామెంట్కి, ప్రతి వ్యక్తి వేసే ప్రశ్నకి సమాధానం చెప్పను, కానీ నేను వెళ్ళాలి అనుకుంటున్నటువంటి దారి, నేను వెళ్ళాలి అనుకుంటున్నటువంటి విధానం, నేను ఎవరిని వ్యక్తిగతంగా కామెంట్ చేయకుండా ప్రభుత్వ విధానాలని ప్రశ్నించుకుంటూ వెళ్ళాలి అనేది నా ఉద్దేశం. నేను ఈ సందర్భంగా మీతో ఈరోజు మనసు విప్పి మాట్లాడాలని అనుకుంటున్నా. అంటే ఫార్మల్గా ఏదో మాట్లాడుతున్నాం కాబట్టి మాట్లాడకుండా మీతో నేను ఒక మిత్రుడిలాగో లేకపోతే మీ ఇంట్లో ఒక వ్యక్తిలాగో మీతో మాట్లాడాలనుకుంటున్నా. చాలామంది కామెంట్ల రూపంలో కానీ మిత్రులు కానీ నాకు ఇచ్చే సలహా ఏంటి అంటే, నువ్వు పిచ్చోడు అయిపోయావా ఏంటి, తెలుగుదేశం పార్టీని తిడతావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిడతావు, భారతీయ జనతా పార్టీని తిడతావు, జనసేన ప్రభుత్వాన్ని తిడతావు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడతావు, ఈ ఐదు ప్రభుత్వాలను తిడతావు, ఈరోజు ఒక మాట మాట్లాడతావు, రేపు ఒక మాట మాట్లాడతావు, ఎల్లుండి ఒక మాట మాట్లాడతావు, నీకు కొద్దిగా ఏమైనా మతిస్థిమితం తప్పిందా ఏంటి అని కామెంట్లు చేసేవాళ్ళు, నా పక్కన సెటైర్లు వేసుకునేవాళ్ళు మాటలు నాకు అర్థమవుతున్నాయి. నేను మీ ద్వారా ఈ కామెంట్లు చేసేటువంటి వ్యక్తులకి ఒక చిన్న విన్నపం చేయాలని అనుకుంటున్నాను. సోదరులారా, ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లో ఉంది.
పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుంచి ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి రెండు కులాలు మాత్రమే. అడపాదడపా ఎస్సీలో నుంచి బీసీలో నుంచి ముఖ్యమంత్రి అయినప్పటికీ అది కేవలం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలే తప్ప నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు రెండు కులాలకు సంబంధించిన, రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళు కూడా చాలా సింహభాగం రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు పరిపాలించారు. హైదరాబాద్ రాజధానిగా మన రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం ఏర్పడితే రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు హైదరాబాద్ రాజధానిగా మన రాష్ట్ర పరిపాలన కొనసాగుతుంది. కోస్తా జిల్లాల్లో పదమూడు జిల్లాలు ఉంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, తెలంగాణలో పదమూడు జిల్లాలు ఉన్నాయి. సో కోస్తా రాయలసీమ కలిపి పదమూడు జిల్లాలు, తెలంగాణలో పది జిల్లాలు కలిపి మొత్తం ఇరవై మూడు జిల్లాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన భారత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రమారమి ఒకటి రెండు సంవత్సరాలు మినక మొత్తం సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలే ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. నేను సామాజిక వర్గంని నేను అనటంలో ఆ వర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలు పరిపాలించారు. ఈ పరిపాలించిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగో సంవత్సరం వరకు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు, సామాజిక నేపథ్యం కలిగినటువంటి ముఖ్యమంత్రులు, రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాలకు కానీ లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలకు కానీ ఈ రాష్ట్రాలకి చేసినటువంటి మంచి ఏంటి అని ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా చెప్పగలదా? ఒక్కసారి మన ఆత్మవిమర్శ చేసుకుని అడుగుదాం. నేను తెలంగాణ విడిపోయింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడను. మన పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పదమూడు జిల్లాల గురించి మాట్లాడతా. మన రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు తరకు పరిపాలించినటువంటి ఆంధ్ర పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ ఆంధ్ర పాలకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలుగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అయినా డెవలప్ చేశారా? మనస్సాక్షిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ మనస్సాక్షిగా గుండె మీద చేసుకొని ఈ రాష్ట్రానికి పదమూడు జిల్లాల రాష్ట్రానికి మీ నాయకులు ఐదర్ చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎన్టీ రామారావు కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కావచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, రాజశేఖర్ రెడ్డి కావచ్చు, సోకాళ్ళు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అయిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు తర్వాత ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీ నాయకుల వల్ల ఒడిగింది ఏంటి? ఈ రాష్ట్రానికి పదమూడు జిల్లాల్లో ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టుమని పదివేల మందికి ఉపాధి ఇవ్వగలిగిన ఒక ఫ్యాక్టరీని సృష్టించలేకపోయినారు.
ఈ రాష్ట్రంలో ఉపాధి సృష్టి సృష్టించలేకపోయారు. నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఇంచుమించుగా భారతదేశంలోనే అత్యంత రెండవ కోస్టల్ కారిడార్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి తీసుకుని వెళ్ళిపోయి ఈరోజు ఉపాధి కోసం హైదరాబాద్ పరిగెత్తాలి, డిగ్రీ చదివితే హైదరాబాద్ పరిగెత్తాలి, పీజీ జరిగితే హైదరాబాద్ పరిగెత్తాలి, బీటెక్ చదివితే చెన్నై కానీ తమిళ చెన్నై కానీ పూణే కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ పరిగెత్తాలి. ఈ రాష్ట్రాల్లో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కనీసం పట్టుమని పదివేల మందికి ఉపాధి కల్పించేటువంటి ఉపాధి రంగాన్ని డెవలప్ చేయలేకపోయినారు, పారిశ్రామిక రంగాన్ని డెవలప్ చేయలేకపోయినారు, ఉత్పాదక రంగాన్ని డెవలప్ చేయలేకపోయినారు, విద్యను డెవలప్ డెవలప్ చేయలేకపోయినారు, ఉపాధి పెంచలేకపోయినారు, రాష్ట్రంలో జీవన ప్రమాణాలు పెంచలేకపోయారు, పేద ప్రజల యొక్క భావ పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచలేకపోయారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయలేకపోయినారు, పండించిన పంటకి గిట్టుబాటు ధర దొరకటం లేదు, రైతులు అల్లు అన్నమో రామచంద్రాన్ని కష్టపడి పడుతుంటే ఏంటయ్యా మీ విజనరీ ముఖ్యమంత్రులు చేసింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? సమాధానం చెప్పండి. ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి పార్టీలని మీరు ఇంద్రులు చంద్రులని పొగడాలా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి తెలుగుదేశం పార్టీని, సర్వనాశనం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అత్యంత దురదృష్టకరంగా దేశాన్ని మార్చినటువంటి కాంగ్రెస్ పార్టీని, రాష్ట్రాల్లో దేశాల్లో మతాన్ని ప్రబోధించేటువంటి భారతీయ జనతా పార్టీని ఈరోజు ఇంద్రులు చంద్రులుగా నెత్తి మీద పెట్టుకుని మొయ్యాలా? అంటే ఈ నాలుగు పార్టీలను మొయ్యలేకపోతే వాడు వేస్టా, వాడు మెంటలోడా, వాడు పనికిరాడా, వాడు రాజకీయాలు చేయడానికి అర్హత లేదా? ఏదో ఒక రాజకీయ పార్టీ సంకనకాల, ఏదో ఒక రాజకీయ పార్టీ నెత్తినెక్కాలా, ఏదో ఒక రాజకీయ పార్టీ నెత్తి మీద పెట్టి మొయ్యాలా, ఏదో ఒక రాజకీయ పార్టీ నాయకుడు బూట్లు నాకాలా? బూట్లు మీరు నాకండి, నాకాల్సిన అవసరం నేను కానీ నా వెనకున్నటువంటి తమ్ముళ్ళకి అన్నలకి లేదు. మీరు నాకండి బూట్లు కావాలంటే. ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యకర్తలుగా చంద్రబాబు నాయుడు పెద్ద విజనరీ లీడర్, చంద్రబాబు నాయుడు భారతదేశానికి చాలా పెద్ద గొప్ప విజనరీ లీడర్, భారతదేశంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి పొడిచినటువంటి పొడుపు ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పమనండి వచ్చి. మా నాయకుడు చాలా గొప్ప నాయకుడు, నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం పెట్టాడు, అంబేద్కర్ వారసుడు, అపన అపనవ అంబేద్కర్, అభినవ అంబేద్కర్ అని చెప్పిన మీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక పనికి మాలిన పద్ధతి తెలియని, ప్రభుత్వం ఎలా నడపాలో తెలియని ఒక ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రిని అడగండి, మీ ముఖ్యమంత్రిని అడగండి మీరు ఈ రాష్ట్రానికి. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ ముఖ్యమంత్రులుగా మీ గొప్ప నాయకులుగా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడిని నెత్తిన పెట్టుకొని పూజించేటువంటి మీరు మీరు ఈ రాష్ట్రానికి మీ మంత్రులుగా మీ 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 నాయకుడు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎరగదీసిందేంటి, పొడిచిందేంటి ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి ఆ స్టాటిస్టికల్ రిపోర్ట్స్ తోటి. మీ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెప్పింది ఏందయ్యా? మీ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు రాష్ట్రంలో పట్టుమని పదివేల మందికి ఉపాధి కల్పించే ఉపాధి రంగం లేదు. కనీసం డిగ్రీ చదివిన పిల్లడికి, బీటెక్ చదివిన పిల్లలకి ఉద్యోగాలు లేవు. కనీసం బీటెక్ లక్ష పాతిక వేల మంది విద్యార్థులు ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా బీటెక్ విద్యార్థులు బయటకు వస్తుంటే లక్ష పాతిక వేల మంది బీటెక్ విద్యార్థులకి కనీసం వంద ఉద్యోగాలు కల్పించలేని మీ చంద్రబాబు నాయుడు దేనిక ఏలి గంగలో దూకమనండి మీ చంద్రబాబు నాయుడు విజను. దేనికోసమయ్యా మీ నాయకుడు పెద్ద గొప్పని మాట్లాడతారు? దేనికోసమయ్యా మీ యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పని మాట్లాడతారు? మీ జగన్మోహన్ రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేసినట్టు దుర్మార్గాలు చూడండి.
కొన్ని వందల మంది దళిత బిడ్డల్ని కొట్టి చంపేసి ఈ రోజున నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెడితే మీ నాయకుడు చాలా గొప్పని పొగడాలా? మీ చంద్రబాబు నాయుడు చాలా గొప్పని పొగడాలా? ఈ రాష్ట్రంలో మంచో చెడో అని రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు చెప్పవసరం లేదా? అంటే చంద్రబాబు నాయుడు తంతే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తంతే చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరు తంతే పవన్ కళ్యాణ్, ఆ పవన్ కళ్యాణ్ తంతే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ తంతే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన కాంగ్రెస్ పార్టీ. మీ ప్రయా మీ పార్టీల హయాంలో ఈ దేశం, ఈ రాష్ట్రం డెవలప్ అయిన విధానం ఏంటో స్టాటిస్టికల్ రిపోర్ట్ తోటి చూపించమని అడుగుతున్నా.